నమస్తే అందరికీ, యూట్యూబ్ ఫ్యామిలీకి నమస్కారం. శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి తరపున ఒక చిన్ని కథ చెప్దాం అనుకుంటాను. ఒక దొంగ స్టోరీ ఎలా మారుతుంది అనేది ఈ కథ. ఒక దొంగ ఉండు కానీ దొంగతనాలు చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉండగా అలాగా అలాగే ఎప్పుడు చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఏంది ఎప్పుడు ఇదే చిన్న చిన్న దొంగతనాలు ఏంటికి వస్తాయి, కొంచెం చాలా దొంగతనాలు చేసి సెటిల్ అవుదాము అని ఒక రాజు బంగ్లాకి వెళ్తాడు. రాజు బంగ్లాకి వెళ్తే అక్కడేమవుతుంది, ఒక రాజు మంత్రి మాట్లాడుతూ ఉంటారు. తను చూస్తాడు, వీళ్ళేమి ఈ పొద్దున నిద్రపోకున్నట్లు మాట్లాడుతున్నారని నిదానంగా వాళ్ళ వెనక్కి వెళ్తాడు. వెనక్కి వెళ్తే ఏమైపోతుంది, రాజు అంటాడు, మంత్రి మన రాణి కుమారికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అంటాడు. అవునా, మరి స్వయంవరం పెట్టి పెట్టించాలా ప్రభు అని మంత్రి అంటాడు. లేదు, స్వయంవరం ఏమొద్దు, తెల్లవారుజామున నాలుగు గంటలకి మన నది పక్కన ఎవరు కానిస్తారో, ఎవరేమో స్నానం చేసి రెడీగా ఉంటారో వాళ్ళని మన రాణికి ఇచ్చి పెళ్లి చేద్దామంటారు. ఇదేంది ప్రభు అంటే, నీ ఇదే మంచి వ్యక్తులు ఆ టైంలోనే వస్తారు, ఆ టైంలోనే వచ్చి స్నానం చేసి రెడీగా ఉం ఆ స్నానం చేయాలంటే మంచి వ్యక్తులు అయి ఉండాలా, మంచి వ్యక్తులు అయ్యే ఉంటారు, వాళ్ళే కరెక్టు అని రాజు అంటాడు. సరేలే అని మంత్రి అంటాడు. ఈ దొంగ ఏం చేస్తాడు, అవును కదా మనం దొంగతనాలు చేస్తే ఏమొస్తుంది, రాజు రాణికుమారిని పెళ్లి చేసుకుంటే రాజ్యం వస్తుంది, రాణి వస్తుంది, ఆస్తి వస్తుంది, మనకి గౌరవం వస్తుంది, ఇదే కరెక్ట్ అని తెల్లవారుజాము కాగానే ఎవరు ఉండలేదు. ఇంకా మూడు అందరికి రా వాళ్ళు ఇంకా రాజుభట్లు వాళ్ళు వచ్చేది ఇంకా లేట్ అవుతుంది, మనం అంత పొద్దుకి వెళ్ళిపోదామని అక్కడ నుండి తప్పించుకొని నది ఒడ్డుకి వెళ్ళిపోయాడు సార్. మూడు గంటలకే వెళ్ళిపోతాడు. మూడు గంటలకి వెళ్ళిపోయి ఏం చేస్తాడు, స్నానం చేస్తాడు, రెడీ అవుతాడు. ఆడ కూర్చోనికి మంచి జాగా ఏడైనా ఉందని చూసి కూర్చుంటాడు. కూర్చొని తపస్సు చేస్తా ఉంటాడు. ఆ తపస్సు చేసే అట్లా నటిస్తా అంటాడు. తపస్సు చేసినట్లు నటిస్తా అంటే ఏమవుతుంది, అట్లా కూర్చొని ఇలా ఏందో ఒకటి చేస్తా అంటాడు. చేస్తా అంటే తెల్లవారుజాము నాలుగు గంటలు అయ్యే అవుతుంది. అంత పొద్దుకి బట్టలు వస్తారు, రాజు భట్లు. తను ధ్యానంలో ఉన్నాడు, డిస్టర్బ్ అలా ఉందాం చూద్దాం, లేచినాక తొలగిపోదామని వెయిట్ చేస్తాడు. వెయిట్ చేస్తే తను కూర్చొని ఉంటాడు కదా దొంగ, తను ఆలోచిస్తాడు ఏమని, నేను ఇప్పుడు లేస్తే ఏం మాట్లాడాలా, రాస్తా పోతాను, నేను దొంగ అని తెలిస్తే మళ్ళీ శిక్షిస్తారు, ఏం చేయాలా ఏం చేయాలా అని మనసులో అనుకంట తానులో తానులే మాట్లాడుకుంటా అంటాడు. రాజుభట్లు తెల్లారితా ఉంటుంది, నాలుగు నుండి ఐదు, ఐదు నుండి ఆరు, ఐదు నుండి జనాలు వస్తూ అంటారు, అడ్డాడుతుంటారు, పోతా అంటారు. రాకపోగా మంత్రినే వస్తాడు వాడికి. మంత్రి వస్తే ఏమవుతుంది, ఏమైంది తోలుకురాలేదు తను అంటే, లేదు తను మార్నింగ్ నుంచి ధ్యానంలోనే ఉన్నాడు, లేయలేదు, లేస్తే తోలుకొద్దామని కాసుకున్నాము అంటే, సరే తనని డిస్టర్బ్ చేయొద్దండి, తను ఎప్పుడు లేస్తే అప్పుడే తోలుకురండి అని వెళ్ళిపోతారు. అవుతుంది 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 అట్లే దినా రాత్రి అవుతుంది, మళ్ళీ తెల్లారుజాము అవుతుంది. మళ్ళీ తెల్లారి కాగానే లేస్తాడు. లేస్తాడు, సీదా నదిలో పోతాడు, స్నానం చేస్తాడు. స్నానం చేసేసి అవే నీళ్ళు తాగుతాడు. ఎలాంటి ఏం తాగిండేలా తిండేలా కాబట్టి అవే నీళ్ళు తాగుతాడు. సీదా మళ్ళీ వచ్చి సేమ్ జాగాలో కూర్చుంటాడు. మళ్ళీ తపస్సులోకి వెళ్ళిపోతాడు. తపస్సు కదా అంటే కూర్చొని ధ్యానంలో నటిస్తా అంటాడు. భటులతో ఏం మాట్లాడలేదు, వాళ్ళతో ఏం మాట్లాడలేదు. మళ్ళీ తెల్లారుతుంది, మళ్ళీ ఆరు గంటలు అవుతుంది, మళ్ళీ మంత్రి వస్తాడు. ఏమైంది అంటాడు. స్వామి నిన్న నుండి ఇలాగే ఉన్నాం మేము, వెయిట్ చేస్తాను. తను లేచాడు, స్నానం చేశాడు, మళ్ళీ వచ్చి అదే జాగాలో కూర్చొని మళ్ళీ తపస్సులోకి వెళ్ళిపోయాడు.
ఇట్లా సరే తను మాట్లాడించే ధైర్యం కూడా మాకు అయితాను లేదు. తను మళ్ళీ శపిస్తాడేమో, ఏమైనా ఇచ్చేస్తాడేమో అని మేము తన్ని డిస్టర్బ్ చేయక అవుతానులే మా చేత అంటే సరేలే అని వెయిట్ చేయండి, తను మాట్లాడే వరకు వెయిట్ చేయండి అని ఆడే కాళ్ళు పెట్టి వెళ్ళిపోతారు. మా వెళ్ళిపోతే ఈ దొంగ ఇదే ఆలోచిస్తుంటారు, అవకాశం మంచిదే, మనం చూస్తే ఏంది మాట్లాడాలి, బుద్ధివంతులు జ్ఞానవంతులు ఎక్కువ ఏం అడిగినా చెప్పేటట్లుంటారు, ఏందైనా చేసేటట్లుంటారు. మనకు మాట్లాడేది రాదే, ఏం చేయాలి? ఏందైనా మాట్లాడితే మనం మాట్లాడేదే తడబడుతూ మాట్లాడతాం.